హాయ్ చెప్పండి. Hi.
అంతే, అది కరెక్ట్.
Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు ఊర్లోకి వచ్చాను. ఒక అత్తయ్య గారి మనవరాలు మొన్న మెచ్యూర్ అయింది కదా, ఇంకా వాళ్ళ మనవరాలికి వాళ్ళ ఊరిలో బూరెలు పంచి పెట్టాలి తాతగారి ఇంటి నుంచి. సో అందరినీ పిలిచారు బూరెలు చేయటానికి. అక్కడికి వెళ్ళి అసలు బూరెలు చేయడం రెసిపీ కాకుండా మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఒక చిన్న పల్లెటూరులో అందరిమీ కలిపి పని చేసుకుంటూ అసలు ఆ పనిని ఎలా ఎంజాయ్ చేస్తాము, మా అచ్చమైన భాష అంటే మా స్లాగ్ అనేది అన్ని జిల్లాలకి ఐడెంటిఫికేషనే కదండి. అలాంటి ఐడెంటిఫికేషన్ భాష స్వచ్ఛమైన ప్యూర్ ప్యూర్ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ మా వేషధారణ అనేది, నెక్స్ట్ ఇంత చిన్న పల్లెటూళ్ళలో కూడా ఇంకా పల్లెటూళ్ళలో ఎటువంటి క్యాటరింగ్స్ లేకుండా ఎటువంటి వంట మనుషులు లేకుండా అందరిమీ కలిసిమెలిసి ఎలా పని చేసుకుంటాము అనేది, జోక్స్ ఎలా ఉంటాయి, ఇమిటేషన్స్ ఎలా ఉంటాయి, నాతో పాటు నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో ఈ వీడియోని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. సో మంచిగా వేప చెట్టు కింద ప్లాన్ చేసింది అత్తయ్య ఈరోజు. సో మాకు కూడా ఎండ ఏమనిపించలేదు, చల్లగా ఉంది. ఇంకా కుడుంబూర్లు చాలా ఎక్కువ, ఆరు వందలకు పైగా బూరెలు ప్రిపేర్ చేస్తున్నాం కదా. సో చాలా ఎక్కువ పప్పు అని చెప్పేసి పెద్ద ఇడ్లీ పాత్ర తెచ్చేసి ఇడ్లీలు పెట్టేశాము. పెద్ద పెద్ద పాత్ర అనమాట, మనకి హోటల్స్లో దొరుకుతాయి కదా పాత్రలు. సో ఆ పాత్రలో పెట్టేసింది. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి అవి ఒకవైపు చిన్న చిన్న పొడిలుగా చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఛానల్లో పెట్టానండి కుడుంబూర్లు పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. సో మా అత్తయ్యలు అందరూ అరిసెలు చాలా బాగా చేస్తారు, నేనైతే కుడుంబూర్లు బాగా చేస్తానని వాళ్ళు అంటారనమాట. సో అయినా కూడా అందరినీ పిలిచేటప్పుడు మనం కూడా వెళ్ళాలి కదా, ఇంక అందరమే కలిసిమెలిసి చేసుకుంటాము. భలే ఫన్గా ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. అయితే ఇంకా ఒకవైపు పూర్ణం పిండి రెడీ చేస్తుంది ఒక అత్తయ్య. వీళ్ళందరూ నాకు అత్తయ్యలు అవుతారు, కానీ చాలా బాగా నేను వాళ్ళని వాళ్ళతో నేను చాలా బాగా కలిసిపోయానండి. వాళ్ళందరినీ ఒక అమ్మగా భావించి మీరందరూ కూడా నాతో పాటు వాళ్ళ వేషధారణ అనేది కరెక్ట్గా లేదు ఇలా నెగిటివ్స్ చూడకుండా పాజిటివ్ వేలోనే మా స్లాగ్ కానీ వీళ్ళందరూ కలిసిమెలిసి పని చేయటం కానీ మా జోక్స్ కానీ వీటిని ఎంజాయ్ చేస్తారని, నెగిటివ్ చూడకుండా పాజిటివ్ చూస్తారని ఆశిస్తున్నాను.
అందుకే నేను పాకాలు తీయను, కలిపేస్తాను.
పాకం అయితే పెట్టేశాము. ఎప్పుడైనా బూర్లకి పాకం పెట్టినప్పుడు కాస్త ఎక్స్ట్రా పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది పాకము, బూరి టేస్ట్గా ఉంటుంది, పాకం ఎక్స్ట్రా పెట్టాలి. సో పాకం అయ్యేలోపు ఊరంతా ఒకసారి చూసేయండి. చాలా చిన్న పల్లెటూరు అండి, వంద ఇల్లులు ఉంటాయి.
ఏం పెడతాను అత్తయ్య?
అందులో కూడా ముసలి వాళ్ళు పెన్షన్ కోసం ఉండిపోయి ఆ పెద్దవాళ్ళందరూ కూడా వలస వెళ్ళిపోతుంటారు. సంక్రాంతి పండగకి వచ్చి సంక్రాంతి జరుపుకొని వెళ్ళిపోతారనమాట. కనీసం వాస వాటర్ ఫెసిలిటీ కూడా లేని ఊరు, అంత చిన్న పల్లెటూరు. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి కరెక్ట్గా మధ్యలో ఉంటుంది మా ఊరు. ఫుల్ ఫ్లోరైడ్ వాటర్ అండి, అందుకే ఎక్కువగా కిడ్నీ సమస్యలతోని బాధపడి చనిపోయే వాళ్ళే ఎక్కువ అన్నమాట.
ఒక్క బడ్డీ కొట్టు కూడా లేని ఊరు మా ఊరు, అంత చిన్న పల్లెటూరు అనమాట. పాకం వచ్చేసింది, అందుకనే పంచదార పాకం ఒక్కొక్క కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలుపుతున్నాము. ఆల్రెడీ యాలకుల పొడి, నెయ్యి అంతా వేసేసాము. అయితే ఇప్పుడు నేను మా నేను మాట్లాడేది మీకు ఎప్పుడూ బోర్ కదండి. సో అందుకని ఈరోజు మా అత్తయ్యలందరూ ఎలా మాట్లాడుతున్నారు, నెక్స్ట్ వాళ్ళ వేషధారణ కాస్త వాళ్ళని అందరినీ కూడా నాలాగే నేను ఎలా వాళ్ళని అమ్మల్లా భావిస్తూ ట్రీట్ చేస్తాను, మీరు కూడా ఒక అమ్మలా భావించి వాళ్ళందరినీ కూడా ఆదరించి ఈరోజు మా స్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం అర్థం చేసుకోండి. ఎక్కడైనా అర్థం కాని దగ్గరంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇందులో సరిపోద్ది కదా, సైడ్కి ఎక్కువ ఉన్నది.
మళ్ళీ తెచ్చిపోయండి, అమ్మ కలుపుతుంది,
అదే
మళ్ళీ తెచ్చిపోసింది. అదంతా
పోసేస్తా పోసేస్తా మరి ఇంకో పది మాకాడ ఉన్నది లేకపోతే
పాతయ్యనా అన్నది.
ఇంకొందేంటి మళ్ళీ
ఎక్కువ మీద ఇలాగైతే
ఒక్కలో.
ఏ బట్ట వేసినా ఏది వేసినా వండలేదు, గొప్ప గొప్పలు ఆడు.
అమ్మో ఉండలేకపోదాం, చల్లగా ఉంది అసలు.
అదే ముద్దలో ఒక ఇటే
ఇటు కొంచెం డౌన్ లాగా ఉంది కదా, డౌనే
అందుకే ఇటు ఇంకే పెడతానంటే మా నాన్న
పెట్టయితే మరి పల్లెం పెట్టిన తర్వాత తెలుస్తుంది, మరి ముందు ఏడు తెలుస్తుంది కానీ.
ఇటే పెట్టని వలిసి తీ పల్లి తీ. ఇటే రొక్కరా తీయి, అది తీయి.
అదే అదే తీయాలి, తీ వేద్దునా ఇక్కడ
అయ్యా అలాగే
అలాగేసిలే.
ఆ డబర పాకం తీసిన డబర
అందులో వేసుకుంటారా?
అందులో కంచుంది ఒక కంచు, నేనంటే అందులో ఉంచుతాను.
అసలు తొలి వేసేయాల్సింది, ఈ లోపు కరిగిపోను కదా.
కొద్దిగా గ్యాస్ మీద ఎచ్చబెట్టి చేసాను.
తెచ్చి
ఇది ఇక్కడ గ్యాస్ ఉందా?
అప్పుడు మొఖం ఏటో కానీ మండుతుంది మండుతుంది అన్నది. అప్పుడు చిన్న వాసన వేస్తుంది చెమట
ఇంతలో ఉంది.
పాకం తీసిందా?
వాసన వేస్తుంది.
ఏంటి
కానా కాడ కాలురు ముంజీరు కాడ మూతురు.
అంటే దాని అర్థం
దాని అర్థం ఏంటంటే ఒరయ్యా నువ్వు కానా కాడ కాలు పెట్టినావు, ముంజీరు కాడ మూతి పెట్టినావురా అని అంటారు.
దాని అర్థం ఏంటి
అలాంటప్పుడు అంటే ఏ టైంలో అలాగ అంటారు? దూరంగా ఉన్నప్పుడా? మన మనుషులు మీ దూరంగా ఉన్నప్పుడు?
దూరంగా ఉన్నప్పుడు కాదు.
అంటే కాదమ్మా, దాని మీనింగ్ ఏంటి తెలుసా?
చెప్పు.
ఎవరైనా వస్తారు, మనం రెస్పెక్ట్ అవ్వరు అనుకో, అలాంటప్పుడు దానికి అర్థం మనుషులు చూసి ఇంకా ఇది అవ్వలేదే అని.
ఉండి సామెతలు పెడుతున్నాను.
మరి ఇంకే నోరు మూసుకుని అంటాను. వాళ్ళు ఆడ లేకపోతే మనం ఇన్ని మాట్లాడుతాం.
నువ్వు
ఉడకాలి ఉడికితేనే వస్తుంది, లేకపోతే అంతే.
పుల్లతోటి, అవునులే, పుల్లతోటి పుల్లతోటి అలాగ అలాగంటే
అటు నుంచి
చిన్న
అటు నుంచి ఇటు వస్తే సరే నాకు చీర బాగా పడ్డది అంత.
ఈమె ఉత్తర పిన్ని, అంటే ఉత్తరమ్మ తిని పేరు. నాకు పిన్ని అవుద్ది, మా అత్తయ్యలందరికీ ఆడబిడ్డ అవుతుంది కదా. ఇప్పుడు మగపిల్లలు వస్తారు, వాళ్ళందరూ నాకు మరుదులు అవుతారు. చాలా రెస్పెక్ట్గా ఉంటారు నా దగ్గర. నేను కాస్త నేను అందరికీ పెద్ద వదిన అనమాట. సో అందుకనే నాకు చాలా రెస్పెక్ట్గా ఉండి ఆ పిన్నిని మాత్రం కాస్త, ఆ పిన్ని కామెడియన్, అంటే ఎక్కువ కామెడీ చేస్తుంటుంది, అందరికీ వరుస కదా ఇక్కడ. సో అందుకని అందరితో జోకులు వేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు మేనల్లుళ్ళు అవుతారు. ఇంకంతే, ఒకటే ఇంకా కామెడీ కామెడీ అనమాట. చూడండి,
పడిపోలేదు బూర్లు ఉడితే మాటలతో ఉడుతాయి
అది మంచి డైలాగ్ పడింది భవాని. చందకోలం బాగా మాటలతో బూర్లు వండేస్తాం, కరెక్ట్ సింక్ అయింది కదా డైలాగ్.
ఇన్ని పొయ్యిలోకి ఏడుతుంటే
డైలాగ్ యాడ్ చేయాలి.
అదే మరి కరెక్ట్గా
నువ్వు వచ్చినావా ఇంకా తాళాలు మేళాలు అనుకో, నువ్వు వచ్చినావా?
మేమందరం ఏదో కష్టపడి మీరు పువ్వు అంతా అయిపోతున్నారు.
ఇంజనీరింగ్కి వెళ్ళి నరేష్ మాటలు నేర్పాడు బాగా.
మరి కాలేజ్ ఎవరిది?
ఆడికి ఇప్పుడే కాదు పాప పాప వదిన వదిన
లోకం మారది ఇది.
ఆహా,
ఆడికి ఇప్పుడే కాదు మాటలు ఎప్పుడు ఉంటాయి, అప్పుడప్పుడు బయటకు వస్తాయి అవి.
మాటలు
అలా అప్పుడప్పుడు
అది
బూలు పడాము.
ఎంత నన్ను చూస్తాండ్రా, బూర్లు చూస్తాండ్రా, ఏటి తెలియలేదా?
వాళ్ళు చూసి నువ్వు బూరులోడాను
నేను ఆ దుఃఖ చూడలేదు కానీ
మరి అందుకనేట
బూరాడాను.
వీళ్ళుండేనే.
కాన్సన్ట్రేషన్ ఊరి మీద పెట్టాలి, మామూలు కాదు.
కాన్సన్ట్రేషన్ అలా బూరి మీద పెట్టాలి, మా మీద కాదు.
అన్నారా?
ఇద్దరు
మరి వచ్చి నన్ను తెలుస్తుంటే మన బూర్లు అన్నెత్తాండ్రా. మీ పెద్దమ్మ బూరు పోయింది ఎంత ఏడుస్తాందో. నాలుగు బూరు ఐదు రూపాయలు ఎంత పడుతుంది కదా. ఇదేసిన ఏళ్ళకు,
అమ్మ ఉడకలేదు.
ఇదేసిన ఏళ్ళ
నరేష్ గారు చూసి తొందరగా తీసేస్తుంది.
నా బూరు పోయిందమ్మో, నా గారి పోయిందమ్మో.
పొయ్యి దగ్గర అన్ని ఆ పొయ్యి దగ్గర ఎలాగ వేయలేదు కదా.
వాళ్ళు ఊరు దెయ్యాల ఆడికి వెళ్ళిపోవాలి.
అంతే అంతే.
పర్లేదు, అలాగే తింటారు ఖచ్చితంగా.
ఇప్పుడు బాప ప్రేమతో అక్కడ పెట్టి ఇస్తే మా అన్నకి ఇచ్చావా?
అవునరా, రాత్రి నాన్నడిదా నేనడిదా తెలుపుతుంది, నువ్వు తినకు ఎందుకు బాగా. ఎక్కడ ఇద్దరు కోనారు, ఇద్దరు టికెట్లు తీసేయండి ఇక్కడ. వాళ్ళు వాసనకు వచ్చినారు వచ్చినారు.
ఈ పిల్లలందరూ ఇంజనీరింగ్ అయిపోయి ఇంజనీరింగ్ చదువుతూ, ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు జాబ్ సెర్చ్ కోసం ఇలా ఉన్నారు పిల్లలు.
ఎంత ఇంకా పేరు ఇచ్చిరా.
సో వీళ్ళేమో సమ్మర్ కదా ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు ఇంకో పిన్ని వస్తుంది, ఆమె కామెడీ కూడా చూడండి. తను ఏంటంటే మేము బూరెలు చేస్తున్నాం కదా, మాకు రావంట, వేరే వాళ్ళని పిలుస్తామన్నారు అని ఇంకో మామయ్య గారిని ఇమిటేట్ చేస్తుంది చూడండి.
దీని మానలు ఓడతాను అన్నాడా?
ఆడు కనబడుతుంది కనబడదు ఆడికి.
ఓరి నలుగురు కూకొని అన్నే పని మోహన్ తెచ్చినారండి బూర్లు అన్నాను.
కాదు, వీళ్ళందరూ మగవాళ్ళు అనుకుంటే
కాడికేమో తెచ్చు ఒక వెయ్యి రూపాయలు అన్నాను నేను. వాళ్ళు అన్నమని అన్నారట. మోహన్ వచ్చిన బూర్లు.
ఈ వీడియోలో రికార్డ్ అవుతుంది.
అవునా?
ఇప్పుడు టీ టైము. ఆల్రెడీ ముందు స్టార్టింగ్లోనే డ్రింక్స్, మంచి ఎండగా ఉంది కదా, అందరికీ డ్రింక్స్ ఇచ్చారు అత్తయ్య గారు. కూర్చొని బూరెలు వేస్తున్నారు కదా, రెడ్ బ్లౌజు ఆమె అసలు అత్తయ్య గారు అనమాట. అంటే ఆవిడ మనవరాలు మెచ్యూర్ అయింది, ఇంకా బూరెలు చేస్తున్నాము. మొన్న నేను షార్ట్లో పెట్టాను కదండి, ఆ షార్ట్లో నా అమ్మాయికి ఇవ్వడానికి నేను వెళ్ళాను కదా, సో అదే అమ్మాయికి అనమాట. ఇప్పుడు ఎక్కువ తాతగారు ఇస్తున్నారు. అందరమీ వెళ్తాము, ఎవరికి ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్తూ వస్తూ ఉంటారు. సో నేను కాస్త ముందుగా ఇచ్చేసాను, ఎందుకంటే వీళ్ళు ఎలాగో తర్వాత తీసుకెళ్తారు కదా, అమ్మాయి కొంచెం తింటుందని.
ఈ అన్న నువ్వు సెటిల్ అయిపోయింది అక్కడ పెళ్ళికి.
ఫోన్లో నీ గురించి సింహాచలం చేసుకున్నాను.
వస్తాను రా పెళ్ళికి.
పెళ్ళి కాదు, సాక్షి సంతకం.
పెడతాను నాకేం.
రిజిస్టర్ మ్యారేజ్.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, గుడికాడ చేసుకోవాలి.
తర్వాత రిసెప్షన్ ఊర్లో పెట్టుకుందాం.
ఆ, అప్పుడు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. అక్కడ పెళ్ళి అయిపోతే
ఎక్కడ టూ తీద్దాం మన
శివ శివ శివ, నిన్నట బండి ఎక్కించుకొని వెళ్తుందట.
తిరిగేస్తున్నాను, నా సంగతి తెలియదు కదా.
మరి అలా తిరిగేసేస్తాను నేను వస్తాను. నీ పిల్లలు చూడటం రావడమే, నన్ను తిరిగేసి కాకపోతే నీకు హెల్ప్ చేస్తున్నాను. నువ్వు ఎలాగ వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడలేదు, నేను వెళ్ళి చూసిద్దు, మన ఇద్దరం ఓకే చేసేస్తాం.
పిన్ని పిన్ని కొంచెం పిన్ని.
మీ పెద్ద అమ్మనే వెళ్తావు. ఆ? ఓకేనా? రేపు
రేపా?
మరి ఇవాళ రెస్ట్
అంటే నువ్వు ఎటుపక్ష అయితే చెరువులు చూడాలి కదా. ఇప్పుడు సపోజ్ వెంకటాపురం వెళ్ళాం అనుకో, తప్ప
ఏంట పని వెళ్తే రాలబంట.
మొఖం నీట్ చేసుకో.
నాకే
బోడిగుండు గీస్తాం ఎలా మరి? విగ్గు విగ్గు విగ్గు
నాకు ఇగ్గు ఉంది నాకు.
జడ పొడవుకు వచ్చేది.
ఆహా, ఇగ్గు కొనుక్కోను, తిరుపతి వెళ్ళోడు ఇగ్గు కొనుక్కోను. అది దాసాను ఎవరికైనా నేను అంటే
ఎవరికైనా అంటాను, నీకు నాకే.
ఆ ఇగ్గు పట్టుకో, మొఖం శుభ్రం నీటి చేసి ఆ?
బ్యూటీ పార్లర్కి వెళ్ళరా?
ఆ,
బాబా బాబా తీయ.
అమ్మ మాటల్లో పడిపోయాం, చూడండి చూడండి.
ఏ బాగానే ఉన్నాయి. ఎలాగున్నాయి? పోయిన పోతే పంచండి, మేటపని పూలను కవరప్ అయిపోతుంది.
సరోజు నత్తి మరోసారి ఉత్తరమ్మని పిల్లదు మరి, నువ్వు కానీ మాట పెట్టావు అనుకో.
రెప్పనే వేస్తామా? కాకపోతే ఎంతనో ఒక బూరేని ఇస్తారు కదా,
వదినా నేరాలు ఘోరాలు ఇదే
ఎట్టి
తిరగకపోతే రెట్టనేస్తాను.
హైలైట్ అవ్వాలి.
ఇదే మరి అది వద్దరు పాప.
ఏంటి
బీరే వండుకొని లాస్ట్లో ఇస్తాం బీరు.
హాస్టల్ ఇస్తావా?
ఆ.
ఏటి లేదు ఇంకెళ్ళనేదా ఆరు నువ్వు వాడుకుంటే ఎలాగవుతుందో
దానికి ఒంట్లో దానికి బాగోదు, దీనికి బాగోదు, మరి ఏం చేస్తాం?
ఎదురు సోర్ తీసేస్తారు మాత్ర అయితే కానీ పని చేయరు.
అమ్మా
ఇంకా నెయ్యనేదా
ఇద్దరు ఇయ్యమ్మ చెట్టు తీస్తుంది.
గట్టి గట్టి నొక్కి తీయి.
అదే పాప
ముఖంకి పొగ.
కానీ తగులుతాను నాకు అసలు ఈ తల ఏడుగంటే
ఆ. అదనేది ఉందా లేదా?
పెట్టిదు, అందుకనే ఫోన్ చేస్తుంది.
పెట్టి మనం బకెట్లో మంచిగా ఉన్నవి.
బకెట్లో ఉన్నాయి చూడు.
ఏంటి ఇంకా అన్నం అనలేదు అయితే.
ఎక్కడ నేను గొచ్చి కొడుకుని ఇటు వచ్చాను.
ఆ?
ఉంటాము
ఏదో పెద్ద దీని పెట్ట పెట్టు.
పాప పాప ఇది తీసి
అందువల్ల
ఉండునా ఉండే కొత్త
బకెట్లో ఉన్నాయంట రైస్.
తీసి వెంకి
తెల్ల బకెట్లు నీళ్ళు.
తెల్ల బకెట్లోనే
సరిపోద్ది. ఏడుపోదు
మూడు నాలుగు
ఎవరు నువ్వు ఎక్కడా?
చిన్న క్లాస్.
శ్రీకాకుళం స్లాగా?
అది పెట్టకూడదురా అవునమ్మా.
ఏ ఊరండి మీది?
మరి శ్రీకాకుళమే కుదురు మంది.
మరి నేను అదే చెప్తున్నాను, మన మన భాష ఎక్కడైనా ఐడెంటిఫై
శివ నువ్వు బూర్లు వేయమన్నా నన్ను తీస్తున్నానా?
నువ్వు ఇటు పడిపోను, ఇట్రా తీయి.
అయిపోవలసిందే అని.
రా ఇట్రా, ఇటు తీరా, ఇటు రా, నేను తీస్తున్నా.
దయచేసి వాళ్ళు ఎందుకలా తినేస్తావు.
మరి
రా రా రా
దొరకదు మీకు ఆడపడక లేదు ఎంతవరమే
ఎక్కడో మాట్లాడుకున్నారు, మాట్లాడుకునేవారు
రా రా
మనము.
ఇక్కడ కానీ మరి రప్పిస్తుంది వాళ్ళే.
రా రా, నాకు బూర్లు రా అంటానువా?
మీరు వెళ్ళిపోరు ఆల్తోటి.
రా ఇట్రా, వేయచ్చు కదరా, నన్ను తీస్తున్నాను.
వాళ్ళకి ఏడు తీద్దరేమో.
నేర్చుకో.
అందరూ తెస్తారు, అప్పుడు ఏం తినలేదు ఫస్ట్లో, ఎవరు తేరు కదా అందుకని.
అవును.
మూడేద్దునా?
మూడేయో ఒకటా? మూడేసి వద్దు, మూడేసి
తిను, నువ్వు ఐదు రోజులైనా ఉంటాయి, తిను.
బాగా తిను. ఎల్లుండు అమ్మ చేసి పంపిస్తాం అన్నారు.
తినే మా అత్తయ్య గారి మనవరాలు ఈరోజు సాయంత్రం ఒక అదే ఆ బూరెలు పులిహోరలు ఒక ఐదుగురు పేరెంటాలు వచ్చి అరటిపళ్ళు గెలలు అన్నీ ఇచ్చి ఇక్కడ ఊరంతా కూడా పంచి పెడతారు. మా సైడ్ అయితే మెచ్యూర్ ఫంక్షన్లకు మంచి ఖర్చు అండి. ఏంటంటే అమ్మ వాళ్ళకి అవుతుంది, అత్తయ్య వాళ్ళకి అవుతుంది. ఎవరు అంటే ఫంక్షన్ బ్రా గ్రాండ్గా చేయటాలు, గోల్డ్ గిఫ్ట్స్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మా స్లాగ్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ప్రతి జిల్లాకు కూడా మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ స్లాగ్ అనేది మంచి ఐడెంటిఫికేషనే కదా. మాకు ఈ విధంగా అయినా మమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో, లేదంటే మా లాంగ్వేజ్ అంత బాగుండదని అనుకుంటారా అనేది నాకైతే తెలీదు. సో మొత్తానికి చిన్న చిన్న పల్లెటూళ్ళు అయినా ఇంకా ఇలా అందరిమీ కలిసిమెలిసి పని చేసుకుంటూ ఎటువంటి క్యాటరింగ్స్ కానీ ఫంక్షన్ హాల్స్ కానీ వెళ్ళకుండానే ఇలా స్వచ్ఛమైన మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తారు. అందరూ కూడా ఇలాగే చేసుకుంటారండి. ఎవరికి తరపు వాళ్ళు వాళ్ళంతా వచ్చి ఇలా ఫంక్షన్కి ఐటమ్స్ అనేవి రెడీ చేసుకుంటారు. సో మా అత్తయ్య గారిని మాత్రం అందరినీ, అది వాళ్ళు చాలా ముసలి వాళ్ళు కదా, సో వాళ్ళ వేషధారణ అనేసరికి కాస్త ఇబ్బందిగా ఉన్న ఒక అమ్మలుగా, వయసు అయిపోయిన అమ్మలుగా భావించి, అంటే వయసు అయిపోయిన అంటే కొంచెం వాళ్ళకి తెలియదు కదా, అంతే కదండి. సో వాళ్ళని పాజిటివ్గానే చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఎక్కడా నెగిటివ్ చూడకుండా పాజిటివ్ వేలో చూస్తూ వీడియోని ఎంజాయ్ చేస్తారని, మా స్వచ్ఛమైన లాంగ్వేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కాస్త నాతో పాటు మీరు కూడా ఈ నవ్వుని ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియోని మీతో అంది మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడతో వీడియోని అయితే ముగించేస్తున్నాను, ఎందుకంటే లెంత్ అయితే చాలా ఎక్కువ పెరిగిపోతుంది. ఇంకా చాలా లాంగ్వేజ్ అంటే డైలాగ్స్ కానీ ఇంకా సామెతలు కానీ చాలా ఎక్కువ అయ్యాయి, కానీ నేను చాలా కుదించి ఇంతవరకు వీడియోని అయితే మీకు అందించగలిగాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మా స్లాగ్ అనేది మీకు అర్థమైందా లేదా అనేది కూడా కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.